హై వ్యూవర్స్, ఈరోజు షర్మిలకు సంబంధించి అసలు ఆమె ఏం చేస్తుంది ఏంటని క్రాస్ చెక్ చేసుకుంటా పోతా ఉంటే నిజంగా జగనన్న వదిలిన బాణం కాదు, జగనన్న చేతిలో ధనుసు అనిపిస్తుంది నాకు. ఎస్, నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా. కాంగ్రెస్ని జగన్మోహన్ రెడ్డి ఏమో అసలు ఆల్మోస్ట్ దాన్ని చంపినంత పని చేశాడు, కొనపురితో కొట్టుమిట్టాడుతుందరా ఏపీలో అనుకుంటే షర్మిల వచ్చేసింది. ఇక ఇప్పుడు ఆమె స్వార్థం కోసం, ఆమె ఎలివేషన్స్ కోసం ఆ మిగిలి కొన ప్రాణాలతో ఉన్నటువంటి కాంగ్రెస్ను చంపేస్తుంది. బట్ అలా చంపుతున్న మూమెంట్ కూడా ఏం చేస్తుంది, జగన్ కోరిక అనేది ఉంది చూస్తారా, ఏపీ విధ్వంసం, దానికి ఈమె హెల్ప్ చేస్తుంది. ఏ రకంగా? అమరావతి పునఃప్రారంభం అంటూ Modiని మే 2వ తారీఖున ఆహ్వానించినారు, వస్తున్నారు. రేపు అంగరంగ వైభవంగా the best వేలో కొన్ని లక్షల మందితో భారీ సభ జరగబోతాం. ఒక చోటకి స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ వాళ్ళ ఇదిలో ఉన్నటువంటి ఒక పర్సన్ ఎవరైనా వస్తున్నారు అంటే ముందుగానే ఎస్పీజీ గ్రూప్ అంతా వెళ్ళి కమాండర్స్ వెళ్ళి మొత్తం వాళ్ళ ఆధీనంలోకి తీసుకుంటారు. వస్తుంది ప్రధాని. మన ప్రధాని అన్నప్పుడు ఇంక మీకు అర్థమైందే కదా, స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అంటారు, బ్లాక్ కమాండర్స్ ఉంటారు. అండ్ ఆయన ఎక్కడికైనా వస్తున్నాడు అన్నప్పుడు ఢిల్లీ కాకుండా మిగతా ఎక్కడైనా సరే కట్టుదిట్టమైన భద్రత, అసలు ఎలాగంటే మొత్తం ఇంకా వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయేది. అలా ఈ ఉద్దండరాయనిపాలెం కావచ్చు, ఆయన వెళ్ళే రూట్ కావచ్చు, ఇవన్నీ ఆల్మోస్ట్ వాళ్ళ చేతిలోకి 2-3 రోజుల ముందు వెళ్ళిపోతాయి. అండ్ వారం ముందు నుంచి కూడా మొత్తం వాళ్ళ నిఘా అన్నది ఉంటుంది. అటువంటిది మే 2వ తారీఖు ఆయన వస్తున్నాడంటే మోదీ, ఈమె వచ్చేసి ఏప్రిల్ 30వ తారీఖు అంటే జస్ట్ 2 days before వెళ్ళి ఉద్దండరాయనిపాలెంలో ఎక్కడైతే మోడీ గతంలో మట్టి తీసుకొచ్చి నీళ్లు తీసుకొచ్చి శంకుస్థాపన చేస్తున్నాడో, నేను అక్కడికి వెళ్తా నేను చూస్తా అంటే ఏమన్నట్టండి అసలు. అరౌండ్ 10 నెలలు అవుతుందా కూటమి గవర్నమెంట్ వచ్చి, ఇప్పటి వరకు ఒక్క రోజన్నా కానీ అమరావతి ప్రాంతంలో ఉంటున్న రైతులను కలిసిందా? అమరావతి ప్రాంతంలో అసలు ఏ నిర్మాణం జరుగుతుంది ఏంటని వెళ్ళి చూసిందా? వాంటెడ్గా కావాలని రెచ్చగొడతాం కాకపోతే ఏంటి? అందుకే బీజేపీలు ఏం చేశారు, ఫస్ట్ టైం నాకు తెలిసి బీజేపీలు కాంగ్రెస్ జోలికి వెళ్ళటం కానీ, ఏపీలో ఏకం కోడిగుడ్లతో దాడి చేయటం కానీ. ఆంధ్రరత్న భవన్ అని ఉంటుంది విజయవాడలో, కాంగ్రెస్ బిల్డింగ్, అది ఏకంగా కోడిగుడ్లతో దాడి చేశారు. ఎందుకు ఏంటంటే షర్మిల Modiని మన అంద కదా, మోదీ వచ్చేసి హిందువుల పట్ల మాత్రమే ఆయన ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నాడు, హిందువులకు మాత్రం ఫేవర్గా మాట్లాడుతున్నాడు. దాంతో ముస్లింల యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయి, వాళ్ళ అభద్రతా భావానికి లోనవుతున్నారు, దానివల్ల అటువంటి దాడులను అంది. ఇమ్మీడియట్గా ఏమో తీసుకొని లోపలేదు, అది దేశద్రోహం. అది ఓ రకంగా ఆమె అన్న మాటలు. ఆల్రెడీ రాబర్ట్ వాద్రా మీద దీనికి సంబంధించిన మన క్యాటలిస్ట్ ఛానల్ వీడియో ఇచ్చాను, మన చేతన మీడియాలో ఇవ్వలేదు, బట్ ఇందులో నేను ఇంక్లూడ్ చేస్తాను చూడండి. రాబర్ట్ వాద్రా మొన్న ఏమన్నాడంటే, ఈ దేశంలో అత్యధిక ఉన్న వాళ్ళు హిందువులు, వారి పట్ల మాత్రమే మోదీ కన్సర్న్ చూపిస్తున్నారు, దాంతో మైనారిటీ వర్గమైనటువంటి ఈ ముస్లిం అభద్రతా భావానికి లోనవుతున్నారు, దాంతో వారు ఈ రకమైన దాడులు పాల్పడుతున్నారు అని చెప్పేసి అన్నాడు. అంటే ఎంత దారుణం అంటే పాకిస్తాన్ వాళ్ళు చెప్తున్నది ఏదైతే ఉందో, పాకిస్తాన్ మొన్న అసీం మునీర్ పాకిస్తాన్ సైనిక అధ్యక్షుడు ఏమన్నాడు, హిందువుల యొక్క ఆలోచనలు మొత్తం వేరుగా ఉంటాయి, ముస్లింల యొక్క ఆలోచనలు మొత్తం వేరుగా ఉంటాయి. ఏ రోజుకి జమ్మూ అండ్ కాశ్మీర్ భారత్లో భాగం కాదు, జమ్మూ కాశ్మీర్లో ముస్లింలు వేరే, భారతదేశంలో ఉన్నటువంటి మిగతా హిందువులు వేరే అనేసి అంటూ జమ్మూ అండ్ కాశ్మీర్ మా పాకిస్తాన్కి జీవనాడి, మా శ్వాస హడావుడి చేశాడు. ఈ రాబర్ట్ వాద్రా అన్న మాటలు సేమ్ అలాగే ఉన్నాయా లేదా మీరే చెప్పండి. సేమ్ అవే డైలాగులో మన షర్మిల కొట్టింది. ఏకంగా షర్మిల ఇలాగే అంటూ ఏకంగా Modiని స్వదేశీ యొక్క టెర్రరిస్ట్ అంది, అంటే డొమెస్టిక్ టెర్రరిస్ట్ Modi అని చెప్పేసి అనింది. ఈ మీద పూల ప్రేమ్ కుమార్ అని చెప్పేసి పుంగనూరులో ఒక అతను వెళ్ళి కేసు పెట్టాడు. బట్ ఆ పోలీసులు ఆ కేసు తీసుకున్నారో లేదో తెలియదు. బట్ రాబర్ట్ వాద్రా మీద మాత్రం అలహాబాద్ హైకోర్టుకి వెళ్ళున్నారు కొంతమంది. వెళ్తున్నప్పుడు ఏం చెప్పిందంటే మే 2వ తారీఖున ఇది విచారిస్తామే అని చెప్పున్నారు. సో దీన్ని బట్టి మీకు అర్థమవుతుందా, దేశంలో బీజేపీ మీద ఉన్నటువంటి కోపాన్ని ముస్లిం టెర్రరిస్టులకు సంబంధించి ఫేవర్గా మారుస్తూ ఉన్నారు ఎవరు అంటే కాంగ్రెస్ వాళ్ళు. అందులో 100 అడుగులు ముందుకేసింది ఈ షర్మిల. సో అలా తీసుకున్నా కానీ ఆల్మోస్ట్ కాంగ్రెస్ని బొందబెట్టినట్టే లెక్క. కమింగ్ టు పాయింట్కి వద్దాం. ఈ అమరావతి విషయంలో వచ్చేసి ఏనాడు కూడా జగన్మోహన్ రెడ్డి ఫేవర్గా ఉన్నది లేదు. ఈరోజు షర్మిల వచ్చి కూడా అరే పైనుంచి Modi వస్తున్నాడు అన్నప్పుడు Modi వస్తున్నారా సంతోషం, ఆ 2వ తారీఖు సభకు నేను కూడా వస్తానంటే అది వేరు. ఈసారి వచ్చాక ఏం చేస్తాడో అంటూ ఆయన ఎటకారం చేయటం ఏంటి? అండ్ ఈసారి నీ అంటారు మట్టి నీళ్ళు కాకుండా ఇంకేమైనా తెస్తున్నాడా లేదా అంటూ ఏంటి ఎటకారం ఏంటి అసలు? ఎన్నాళ్ళు సైలెంట్గా ఉంటే శుభమా అంటూ ఆయన వచ్చి వేల కోట్ల ప్రాజెక్టులు శంకుస్థాపన చేయబోతున్నాడు. అందులో 2-3 ఏకంగా ప్రారంభోత్సవాలు కూడా ఉన్నాయి. శుభం పలకరా అంటే ఏంటి ఇది అసలు? నేను మరలా చెప్తాను కదా, ఆ వైఎస్ ఫ్యామిలీ, ఆమె జగన్ వాళ్ళ అమ్మ ఊరు విజయమ్మ, ఆమెమో మా మామను చంపినారు, మా మరిదిని చంపినారు, మా ఆయన కూడా అనుమానాస్పదంగా చనిపోయినాడు, ఇప్పుడు నా బిడ్డ మీద అటాక్ జరుగుతూ ఉంది, అయినా సరే మేము రాష్ట్రం కోసం నిలబడ్డాం, మమ్మల్ని గెలిపించండి అంటే పిచ్చోళ్ళకి మళ్ళీ గెలిపించారు 2019లో. ఆ తర్వాత వివేకానంద రెడ్డికి సంబంధించి హత్య కేసు ఏమైంది అంటే ఈ రోజు ఆమె నోరెత్త విజయమ్మ. తీరా మొన్న ఎన్నికలకు ముందు 2024 ఎన్నికలకు ముందు కూడా ఆ జగన్ మాట నోరెత్తల వాళ్ళ కూతురు షర్మిలను గెలిపించమని అడిగింది ఆమె. అసలు ఏంటో అసలు వీళ్ళు జనాలు అసలు ఎట్ట కనిపిస్తున్నారు నాకు అర్థం కావట్లేదు వీళ్ళకైతే. అసలు కేవలం జనాలు వచ్చేసి వాళ్ళు ఏం చెప్తే నమ్మేటట్టు కనిపిస్తున్నారా? జనాలు వచ్చేసి వాళ్ళు అడగగానే ఓట్లు వచ్చేట్టు కనిపిస్తున్నారా? నిజంగా అలాగే ఉన్నట్టు జగన్ కానీ వీళ్ళకి కానీ. జగన్ అంటున్నాడు కదా, కళ్ళు మూసుకోండి కళ్ళు మూసుకోండి కళ్ళు మూసుకోండి, ఎన్నికలు వచ్చేస్తే నేనే గెలుస్తా. ఎలా గెలుస్తా స్వామి? ఎవరైనా పాస్టర్లు ఏమైనా చెప్పారా నీకేమన్నా? సో వీటికి మెయిన్ ఇండస్ట్రీ మరలా చెప్తున్నా కదా, ఆ జగన్ కానీ ఆ షర్మిల కానీ ఈ వైఎస్ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నాకు తెలిసి ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా రాష్ట్రానికి మేలు చేసే అడుగులు వేసిన వాళ్ళు లేరు. ఏ కాడికి వాళ్ళ కుటుంబం, వాళ్ళ స్వార్థం, వాళ్ళ అధికారం ఇది తప్ప అసలు వాళ్ళకి వేరే తెలియటం వల్ల. తీరా ఏదైనా మంచి జరగబోతుందంటే అయితే జగనా, లేదన్నప్పుడు షర్మిలనా, లేదా ఇంకా విజయమనా, ఎవరో ఒకరు ఏదో ఒక స్టేట్మెంట్ ఇస్తారు, లేదన్నప్పుడు హడావుడి చేయబోతూ ఉంటారు. అదేమంటే నిన్న వచ్చేసి I can't breathe, I can't breathe అంటూ ఈమె షర్మిల వచ్చేసి హడావుడి, don't touch me, don't touch me అంటూ. ఆమె కోరుకున్నదే హడావుడి. ఎందుకు? పోలీసులు రావాలా, ఆమెను అదుపులోకి తీసుకోవాలా, చక్కగా ఇక్కడి నుంచి తరలించాలా. హైదరాబాద్ తరలించేశారు ఆమెని. ఎందుకు? ఇది ఎట్టగా హడావుడి చేస్తుంది కదా ఆమె. ఏమని? Modi వస్తున్నాడు, నేను వస్తాను, నేను క్వశ్చన్ చేస్తాను, నేను ప్రశ్నిస్తా. ఎన్నాళ్ళు ఏం చేసావు తల్లి?
ఆ జగన్ అంతే, ఈమె అంతే. చెప్పే కదా, వైసీపీ వాళ్ళు కానీ ఈ వైఎస్ ఫ్యామిలీ వాళ్ళు కానీ నిజంగా వాళ్ళకి పెద్ద దండం అసలు. ఎందుకు మరి వీళ్ళకి ఆంధ్రప్రదేశ్ అన్నా కానీ తెలుగు ప్రజలన్నా కానీ ఇంత కోపం ఎందుకు అర్థం కావట్లే. అండ్ వీళ్ళని నమ్మి ఇంకా వెనకాల ఉండేది ఎవరు, వీళ్ళతో పాటు జేజేలు కొడత వచ్చేది ఎవరు, ఊహకందరూ నాకైతే.